మీ Abhiruchi.
Panner Pesarattu కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Panner Pesarattu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఒక కప్పు, పన్నీర్ తురుము అరకప్పు, తరిగిన టమాటాలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, జీలకర్ర అర టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, అల్లం చిన్న ముక్క, కారం తగినంత, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు. ఇంకా స్టార్ట్ చేద్దామా? ఇదేంటి పిండి ఆల్రెడీ రుబ్బేసి పెట్టారా?
ఇది ఇది పెసరపప్పు తీసుకున్నానండి. ఇందులోనే పచ్చిమిరపకాయలు అల్లం వేసేసి నానబెట్టి రుబ్బేసి ఇలా వస్తుంది, బ్యాటర్ తయారవుతుంది. ఇది పెసరట్టుకు తయారు main ingredient main ఇంగ్రీడియంట్ ఇది అవుతుంది.
ఓకే ఓకే, main ingredient మనకి. అయితే ఇప్పుడు రెండు స్టవ్లు ఫస్ట్.
చేసుకోవచ్చండి. ప్యాన్లో కొంచెం నూనె వేసుకోవాలండి. వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా వెలిగించేయమంటారా ఏంటి?
వెలిగించండి. ఇందులో ఒక స్పూను ఉల్లిపాయలు వేయాలండి,
నెక్స్ట్ టమాటా ముక్కలు.
టమాటాలు, తగినంత ఉప్పు వేసుకోండి.
అయితే ఇప్పుడు మనకి స్టఫ్డ్ పెసరట్లా ఉంటుందా?
అలాగ ఉంటుంది
అలా ఉంటుందా? కారమా?
కారం. ఇది కొంచెం మగ్గని వచ్చినట్టు అవ్వాలి. కొంచెం మగ్గినట్టుగా ఉంటే బాగుంటుంది తినడానికి.
నెక్స్ట్ ఇంక పన్నీరా?
ఇందులో పన్నీర్ వేస్తాం. పన్నీర్ మీకు ఎక్కువ ఎంత కావాలంటే అంత, మీకు నచ్చిన దాన్ని బట్టి.
టేస్ట్ని బట్టి. కొత్తిమీర కూడానా?
కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి.
మూత పెడ పెట్టేసి చాలా. అయితే ఇప్పుడు ఈ పెనము ఇటు మార్చుకుందామా?
ఇంకా బంద్ చేసి మార్చేద్దాము. నాన్ స్టిక్లో కూడా అట్టు వేసుకోవచ్చండి, కానీ నాన్ స్టిక్లో టోఫెన్ అన్నది ప్రాబ్లం ఉంటుంది అని అన్నాయి. అందుకని పూర్వకాలం నుంచి ఏది వస్తుందో అదే యూజ్ చేస్తున్నాను నేను.
అదే యూస్ చేస్తున్నారా? Very good. And ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మనం పెసరట్టు ఇప్పుడు పెసలు నానబెట్టుకొని చేసుకునే దానికి కూడా ఇలా చేసుకుంటే బాగానే ఉంటుందా?
దానికి అదే బాగానే ఉంటుందండి.
ఇది కొంచెం మందంగా వేసుకోవాలా?
వేసుకుంటే కొంచెం బాగుంటుంది.
బాగుంటుందా?
అది మన ఇష్టమే. క్రిస్పీగా కావాలి అనుకుంటే పలుచగా వేసుకోవచ్చు.
కొంచెం ఇది మనం పెడతాం కాబట్టి అదంతా ఇది అవ్వడానికి కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందా ఇంకా?
అయిపోయిందండి.
ఇదిగోండి.
ఇది ఇష్టమైతే రోల్ రోల్ కూడా చేసుకొని పీసెస్లా కట్ చేసుకొని
యాక్చువల్గా పెసరట్టు అంటే అలా కూడా తినొచ్చు అనమాట.
అలా కాకుండా
పెసరట్టు అంటే జనరల్గా ఇందాక ఆవిడ అన్నట్టు ఉప్మా లేదంటే మామూలుగా ఉల్లిపాయలు ఇలా ఇవి కామన్ కదా.
అదే
సో ఇప్పుడు పన్నీర్తో కూడా ఇలా వెరైటీగా స్టఫ్ చేసుకోవచ్చని మీరు చూపించేశారనమాట.
అదే.
ఓకే, చూసారు కదండి, ఫైనల్గా Panner Pesarattu రెడీ.
మీ Abhiruchi.